కాకుటూరు దగ్గర సింహపురి మొబిలిటీ అని కైనెటిక్ గ్రీన్ షోరూమ్ ఒకటి ఓపెన్ చేశాము. ఈ షోరూమ్ వచ్చేసి, ఈ షోరూంలో ఓన్లీ ఎలక్ట్రికల్ వెహికల్స్ అమ్మబడును. పాత లూనా మీకు అందరికి ఐడియా ఉంది. ఈ లూనాని మేము ఇక్కడ లాంచ్ చేసాము కొత్త మోడల్లో కైనెటిక్ గ్రీన్గా. అది ఇది వచ్చేసి కాకుటూరు హుండై షోరూమ్ పక్కన దర్గాకి మధ్యలో ఉంది ఈ షోరూము. ఈ షోరూమ్ని అందరూ సందర్శించి ఇక్కడున్న వెహికల్స్ అందరూ చూసి ఒకసారి ఆలోచిస్తే బాగుంటుంది. ఇది పొల్యూషన్ రహితంగా ఉండటానికి ఈ వెహికల్స్ని లాంచ్ చేశారు కైనెటిక్ గ్రీన్ వాళ్ళు. అది ఈ అవకాశాన్ని నెల్లూరు వాళ్ళందరూ ఉపయోగించుకుంటే బాగుంటుంది.
అందరికి నమస్కారం, నా పేరు జమీర్ అండి. అందరికి నమస్కారం, నా పేరు జమీర్ అండి. నేను సౌత్ వన్ జోన్ అంటే ఏపీ, తెలంగాణ, ఒడిశాకి రీజనల్ హెడ్ అండి. ఈరోజు సింహపురి మొబిలిటీ డీలర్షిప్ అనేది ఇనాగ్రేషన్ చేయడం నిజంగా ఆనందంగా ఉంది. మేము ఇనాగ్రేషన్లో మూడు మోడల్స్ని ఇంట్రడ్యూస్ చేసాం. ఒక లో స్పీడ్, దాని పేరు జింగ్ అండి, జింగ్ బిగ్ బి, అది 80,000కి ఇస్తున్నాం. లూనాలో మూడు మోడల్స్ ఉన్నాయి. X3 plus ఒకటి ఉంది, X3 pro ఒకటి ఉంది అండ్ X3 prime ఒకటి ఉంది. మూడు మోడల్స్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అండ్ జూలులో ఒక సిగ్నేచర్ ఎడిషన్ అని చెప్పి హై స్పీడ్ బండి అండి, అది రిజిస్టర్డ్ మోడల్, ఆ బండిని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో అన్ని సెగ్మెంట్స్లో మేము ఉన్నామండి. అంటే లో స్పీడ్లో ఉన్నాం, హై స్పీడ్లో ఉన్నాం అండ్ మల్టీ యూటిలిటీ వెహికల్స్లో ఉన్నాం. బహుశా ఇన్ని రేంజ్ వేరే ఏ బ్రాండ్లో లేదండి. సో నెల్లూరు ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇప్పుడు జింగ్ అనేది లో స్పీడ్ బండి అండి. అది 80 నుంచి 100 రేంజ్ ఇస్తుంది ఒక ఛార్జ్. ఒక ఛార్జ్ అంటే 3.5 నుంచి 4 గంటల ఛార్జింగ్ టైము. ఆ ఛార్జింగ్ టైంలో మీకు 80 నుంచి 100 రేంజ్ ఇస్తుంది. అండ్ లూనా అనేది 114, 120 మైలేజ్ ఇచ్చే బండి అది వన్ ఛార్జ్లో. అండ్ జూలు ఏదైతే రిజిస్టర్డ్ స్కూటర్ ఉందో అది 110 ఇస్తుంది ఒక రేంజ్లో, ఒక ఛార్జ్లో. అండ్ ఇది చెప్తున్నా నేను. ఇప్పుడు ఇంట్రొడక్టరీ ఆఫర్ కింద మేము 10,000 రూపాయలు స్కీమ్ ఇస్తున్నాం కస్టమర్లకి. ఈ స్కీమ్ పోను ఆ బండి లూనా ప్రైస్ 72,490 రూపాయలకి ఇస్తున్నాం. అది కాకుండా కంపెనీ సిన్స్ లూనా అనేది 50 ఇయర్స్ ఓల్డ్ కంపెనీ కాబట్టి, కనెటిక్ అనేది 50 ఇయర్స్ ఓల్డ్ కంపెనీ కాబట్టి, లూనా మాది ఒక ప్రెస్టీజియస్ బ్రాండ్ కాబట్టి మేము దీని మీద కస్టమర్స్కి బైబ్యాక్ స్కీమ్ ఇస్తున్నాం. అంటే 3 సంవత్సరాలు కస్టమర్ బండి వాడుకొని 3 సంవత్సరాల తర్వాత రన్నింగ్ కండిషన్లో బండి తీసుకొచ్చి మాకు ఇస్తే 50% ఆఫ్ the cost మేము కస్టమర్కి ఇచ్చేస్తామండి. ఈ రోజు వరకు టూ వీలర్లో అంటే పెట్రోల్లో కానీ ఎలక్ట్రిక్లో కానీ ఇలాంటి స్కీమ్ ఇచ్చిన కంపెనీ ఏదీ లేదండి. మేము ఫస్ట్ టైం ఇండియాలో ఈ స్కీమ్ని ఇంట్రొడక్షన్ చేయడం జరిగింది. ఎందుకంటే కస్టమర్స్కి కాన్ఫిడెన్స్ ఇస్తున్నాం, మా బండి ఇంత స్ట్రాంగ్, మా బండి ఇంత రిలయబుల్ అనేది మేము చెప్పడానికి ఈ స్కీమ్ అనేది ఇవ్వడం జరిగింది. దీంట్లో డీలర్ పాత్ర ఏముంటుందంటే డైరెక్ట్ కంపెనీయే రింబర్స్ చేస్తుంది కస్టమర్కి. 3 సంవత్సరాల తర్వాత రన్నింగ్ కండిషన్లో తీసుకొచ్చి బండి అప్పచెప్పేస్తే కైనెటిక్ కంపెనీ అనేది 36,000 కస్టమర్కి రిఫండ్ ఇచ్చేస్తుంది. అది అతను వేరే మోడల్ ఏమైనా తీసుకోవచ్చు, ఆ అమౌంట్ని వేరే మోడల్ కింద వినియోగించుకోవచ్చు, లేదా డబ్బులు తీసుకుని వెళ్ళిపోవచ్చు కస్టమర్. సో ఫస్ట్ టైం ఈ బైబ్యాక్ స్కీమ్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఇండియాలోనే మొట్టమొదటి కంపెనీ కైనెటికే ఈ స్కీమ్ ఇస్తుంది. Thank you.